మనం ఆషాఢ మాసంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, అసలు ఈ గోరింటాకు చెట్టు ఎలా వచ్చింది అనేటువంటి విషయాలు అయితే తెలుసుకుందాం. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఏదైనా శుభకార్యాలు లేదా పండుగలు వస్తే చాలు ఆడపిల్లల చేతులు గోరింటాకు పెట్టుకుని ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటాయి. గోరింటాకు కేవలం అందానికి మాత్రమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. అంతటి విశిష్ట కలిగిన గోరింటాకు చరిత్ర ఏమిటో మనం తెలుసుకుందామా? గౌరీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడుకుంటుంది. ఆ సమయంలో ఆమె రజస్వల అయ్యింది. ఈ క్రమంలో ఒక రక్తపు చుక్క నేలపై పడడంతో అక్కడ ఒక మొక్క పుడుతుంది. ఈ వింతను చూసిన చెలికత్తెలు ఈ విషయాన్ని పర్వతరాజుకు చెప్పగానే రాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడడానికి వనానికి చేరుకుంటాడు. అంతలోనే ఆ చెట్టు పెరిగి పెద్దదై రాజుతో ఈ విధంగా అన్నది: నేను సాక్షాత్తు పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను. నా వలన ఈ లోకానికి ఏమైనా ఉపయోగం కలుగుతుందా అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి తన చిన్న చిన్న చేతులతోటి ఆకును కోస్తుంది. అది చూసిన పర్వతరాజు, అయ్యో నా కూతురు వేళ్ళు ఏంటి ఇలా కందిపోయాయి అని అడుగుతుంది. పార్వతీదేవి, నాకు ఎలాంటి నొప్పి కలుగలేదు నానా, పైగా ఈ ఎరుపుదనం ఎంతో అలంకారంగా కనిపిస్తుంది అని చెబుతుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుందని తెలియజేస్తాడు. అదేవిధంగా పార్వతీదేవి రజస్వల అయిన సమయంలో ఈ చెట్టు ఉద్భవించడం వల్ల గోరింటాకు పెట్టుకుండే వారికి గర్భాశయ దోషాలు కూడా తొలగిపోతాయి అని చెప్తుంది. మనం ఆషాఢ మాసంలోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఆషాఢ మాసంలో ఏమైనా గర్భాశయ సమస్యలు ఉంటే తొలగిపోతాయి. అదేవిధంగా ఎక్కువ వ్యాధులు వ్యాపించే సమయం కాబట్టి గోరింటాకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైనా తెలియని వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. Please like and subscribe, share.